హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి సింపుల్ వేలో ములక్కాయ సాంబారు ఎలా తయారు చేసుకోవాలనేది ఇక్కడ చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి పప్పు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో విజిల్ పెట్టేసేయండి మెత్తగా అయ్యేటట్టు. ఇది పప్పు సపరేట్గా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. సాంబార్కి సరిపడగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రేకులు వేసాను. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అలానే కొద్దిగా ఇంగువ, ఇది మాత్రం ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. వేసుకొని బాగా వేయించేసుకోండి. ఉల్లిపాయ తొందరగా మగ్గాలి అంటే పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేస్తాను. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. సాల్ట్ ఉంటే సాల్ట్, లేదంటే స్టోన్ సాల్ట్ ఉంటే స్టోన్ సాల్ట్. ఇక్కడ వచ్చేసి ములక్కాయ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ములక్కాడలు కూడా వేసేసుకొని ఇవి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. అప్పుడే ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారుగా, ఇక్కడ వచ్చేసి థర్టీ పర్సెంట్ వరకు వేగినాయి ములక్కాడలు, మగ్గినాయి అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కొంచెం సేపు మగ్గనిచ్చుకుందాం. చూస్తున్నారా, బాగా మగ్గిపోయినాయి, ఫార్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయినాయి. టమాటాలు వేస్తే తొందరగా ఉడుకు అనమాట, అందుకనేసి ముందు వేయలేదు నేను. ఇప్పుడు టమాటాలు వేసేసాను. టమాటా వేసిన తర్వాత మరొకసారి అంతా కలుపుకొని మళ్ళీ మగ్గబెట్టుకోండి. సేమ్ కర్రీ వండినట్టే ఫస్ట్ కర్రీ వండేసుకోవాలి, తర్వాత పులుసు పోసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి మనకి ములక్కాళ్ళు. ఇవేంటంటే మా చెట్టు ములక్కాళ్ళు అండి, మందు వేయలేని కాయలు కదా, తొందరగా ఉడికిపోతున్నాయి. ఇప్పుడు వచ్చేసి కారం వేస్తున్నాను. మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో అంత కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత మరొక్కసారి అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ట్రైపాడ్ పెట్టలేదండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో ఇలా కలుపుతున్నాను అనమాట, అందుకనేసి షేక్ అవుతుంది ఫోన్ అయితే. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే పోస్తున్నానండి, ఎక్కువ వద్దులే, మళ్ళీ చింతపండు పులుసు పోసుకుంటాం కాబట్టి ఒక మీడియం సైజు గ్లాస్ నీళ్ళు పోసాను. ములక్కాళ్ళు వచ్చేసి ఒక పెద్ద సైజు రెండు కాళ్ళు అండి ఇవి.
ఇదిగోండి, మూత పెట్టుకున్న తర్వాత బాగా మగ్గింది. ఆవాలన్నీ కూడా ములక్కాడ ముక్కల మీదకి వచ్చేసినాయి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు పులుసు పోసేసుకుందాం. మనం చింతపండు పులుసు అంతా తీసి పెట్టుకున్నాం. కొంచెం పలుచగానే తీసుకోండి. మనకి సాంబార్ అంటే కొంచెం ఎక్కువనే కావాలి కదా. ఇప్పుడు మనం పక్కన ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది తీసుకొచ్చి ఇందులో వేసేస్తున్నాను. కొంచెం ముద్దపప్పు కావాలనుకున్న వాళ్ళు తీసుకొని పక్కన పెట్టుకోండి. నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి ముద్దపప్పు కలుపుకుంటే ఫస్ట్ బాగుంటుంది, తర్వాత సాంబార్ వేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు ఇలా చేసినా కానీ కొంచెం అయితే తీసుకుంటా ముద్దపప్పు. ఇప్పుడు కొంచెం సాంబార్ పొడి అయితే వేస్తున్నానండి. చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడి వేసాను. సాంబార్ పొడి వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువనే వేసుకోండి, నా దగ్గర కొంచెమే ఉంది, కొంచెమే వేసుకున్నాను. సాంబార్ పొడి వేసిన తర్వాత బాగా మసలనివ్వండి. ఇలా తెరులుతాయి కదా, తెరలనిచ్చండి. మీకు ఎంతైతే మనకి చిక్కదనం కావాలో అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫస్ట్ పలుచగానే ఉంటుంది, మళ్ళీ చల్లారి కొద్దీ చిక్కబడిపోద్ది, అందుకనేసి చూసుకొని ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారా, ములక్కాడ ముక్కలు బాగా ఉడికిపోయి ఉడికిపోయి వాటికి ఇలాగా విడిపోతున్నాయి అనమాట. మన కాయ మన చెట్టుకాయలు కాబట్టి మందు ఏం కాబట్టి తొందరగా ఉడుకుతుంది, లేదంటే లేకపోతే అస్సలు ఉడుకో. కొన్ని కొన్ని కాయలు అయితే బయటవి కొన్ని కుక్కర్లో వేసి ఉడకబెడతారు కొంతమంది అయితే. ఇక్కడ వచ్చేసి మనకి ములక్కాయ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. నాకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు సరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఇలా పప్పుచారు పోసేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈజీ వే అనమాట ఇది. పక్కన వడియాలు కానీ బాయిల్డ్ ఎగ్ కానీ ఇంకా మన ఇష్టం ఏది ఉంటే అది పెట్టుకొని తినేయచ్చు. ఇంకా మీకు సొరకాయ కావాలన్నా వేసుకోవచ్చు. మనం ములక్కాడ కూరలోనే సొరకాయ ముక్కలు ఇంకా ఏమేమి కావాలి క్యారెట్లు ఏవోటి వేసుకుంటారు కదా, అవన్నీ కూడా మనం కర్రీలాగే వండేసుకొని తర్వాత పప్పు ఉడకబెట్టుకుని వేసుకుంటే చాలా సింపుల్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.